హలో అండి అందరికీ, welcome back to our channel. నేనైతే పిల్లల కోసం మధ్యాహ్నం ఏమేం స్నాక్స్ చేయాలి అని చెప్పేసి రోజు అనుకుంటూ ఉంటానన్నమాట. అంటే వాళ్ళు ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయినప్పటి నుంచి ఫుడ్ అన్నది సరిగ్గా తినట్లేదు అనమాట. ఇంకా వాళ్ళ కోసం ఏదైనా మంచిగా హెల్దీ వర్షన్లో చేయాలి అని చెప్పేసి ఇంకా నేనైతే ఈరోజు సొరకాయ అప్పాలు చేస్తున్నాను. సో రోజు ఏదో ఒక డిఫరెంట్గా చేయాలి, ఇంకా హెల్దీగా చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఈరోజు అయితే ఇట్లా సొరకాయ అప్పాలు చేస్తున్నాను. ఇంట్లో అయితే కొంచెం బియ్యపిండి ఉంది, ఇంకొకటి ఏంటంటే సొరకాయ కూడా ఉందన్నమాట. మార్నింగ్ సొరకాయ కర్రీ చేశాను, ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇట్లా సొరకాయ అప్పాలు చేసేద్దామని హాఫ్ సొరకాయని ఇట్లా చేసేసిన అనమాట. నార్మల్గా సొరకాయ అప్పాలు చేయాలి అంటే సొరకాయని తురిమి చేస్తారు కదా, సో ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఎందుకనంటే టైం లేనప్పుడు మనకు తొందరగా అయిపోవాలి అన్నప్పుడు సొరకాయని మిక్సీ పట్టేసుకొని చేసేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే ఏంటంటే ఎక్కువ పిండి పడుతుంది, సొరకాయని తురిమి వేసుకున్నప్పుడు తక్కువ పిండి పడుతుంది అనమాట. సో నాకు ఇప్పుడు అది అర్థమైంది, ఎందుకంటే మనం సొరకాయ అప్పాలల్లో వాటర్ అన్నది అస్సలు యాడ్ చేయమన్నమాట. వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ అన్నది మొత్తం మారిపోతుంది. సో సొరకాయ తోట ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. సొరకాయ అప్పాలే కాకుండా సొరకాయ సర్వప్పు కూడా చేస్తారు. సో ఇందులోకి మనం ఏమేమి వేస్తామంటే కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, సాల్ట్, ఇంకా సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం స్పైస్ లేకుండా చేస్తున్నాను. సో మా చెట్టుకైతే చాలా కరివేపాకు ఉంది కాబట్టి ఫ్రెష్గా నేను కరివేపాకు తీసుకొచ్చుకొని కరివేపాకుని అయితే ఇట్లా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇంకా అందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేస్తారు. కొత్తిమీర కూడా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది వేస్తే. ఇంకొకటి ఏంటంటే ఇందులోకి మనం ఎంత మంచిగా ఇంగ్రీడియంట్స్ వేస్తే అంత టేస్ట్ వస్తుంది అనమాట. సో అందుకోసమే నేను మంచిగా జీలకర్ర, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, ఇంకా చాలామంది పల్లీలు కూడా వేస్తారు, నువ్వులు కూడా వేస్తారు. సో ఇష్టమైన వాళ్ళు అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు తినరు కాబట్టి వాళ్ళు ఎలా తింటారో ఇంకా వాళ్ళ కోసమే చేస్తున్నాను కాబట్టి ఇంకా అట్లా చేశాను అనమాట. నేను చేసింది చాలా తక్కువ క్వాంటిటీలోనే చేశాను. సో నాకు బియ్యపిండి కొంచెం తక్కువ పడింది అనమాట. ఇంకా మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి, ఎందుకనంటే మనం వాటర్ యాడ్ చేయం కదా. సో అందుకోసమే మనకు ఎక్కువ గట్టి కూడా అవ్వద్దు, ఎక్కువ పల్చగా కూడా అవ్వద్దు. సో మనం ఎట్లా అయితే మనకు అప్పాలు వస్తాయో ఈజీగా అట్లా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేను ఇట్లా చేతి మీద ట్రై చేశాను అనమాట, ఇట్లా గారెల్లాగా వేద్దాము అని చెప్పేసి. సో కొంచెం లావు వచ్చాయన్నమాట. కొంచెం లావు వస్తే ఇంకా పిల్లలకి తినడానికి అంత ఈజీగా ఉండదు కదా. సో అందుకోసమే వాళ్ళకి సన్నగా కావాలి కాబట్టి నేను ఇక్కడ ఏం చేశానంటే ఒకటి పల్చటి కవర్ తీసుకున్నాను అనమాట. సో ఆ పల్చటి కవర్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇంకా దానిపైనే చేశాను అనమాట. చేస్తే సన్నగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. సో తీయడానికి కూడా నాకు చాలా ఈజీగా ఉండే అనమాట, తీసి వేయడానికి కూడా. సేమ్ మనం నార్మల్గా అప్పాలు ఎట్లా చేస్తామో అట్లనే వచ్చినాయి, చాలా క్రిస్పీగా వచ్చినాయి అనమాట. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తినేసిర్రు. ఇంకా వాళ్ళ కోసమే కదా ఏది చేసినా కూడా, ఇంకా వాళ్ళు అట్లా ఇష్టంగా తింటే ఇంకా నాకు ఏదో ఒకటి వెరైటీగా చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా కొంచెమే చేశాను కాబట్టి, వన్ డే కోసమే చేశాను కాబట్టి అదే రోజు కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట నేను చేసినవన్నీ కూడాను. ఇంకా నెక్స్ట్ రోజుకి అంత స్టోర్ పెట్టలేను అనమాట. ఎందుకనంటే స్టోర్ చేస్తే మళ్ళీ అది నెక్స్ట్ రోజు వాళ్ళు తింటారో తినరో అని తెలియదు కదా. సో అందుకోసమే మళ్ళీ నెక్స్ట్ రోజు ఏదో ఒకటి కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇంకా పిల్లల కోసము ఏదైనా చేయాలి కాబట్టి ఇంకా వాళ్ళ కోసమే చేశాను అనమాట. ఇంకా మా పాప అయితే నేను చేస్తూ ఉంటే ఇంకా మమ్మీ నాకు అప్ప కావాలి ఇవ్వు ఇవ్వు అని చెప్పేసి అడుగుతూనే ఉందన్నమాట. ఇంకా వేడిగా ఉంది మమ్మీ కొంచెం సేపు ఆగు అంటే కూడా వాళ్ళు అస్సలు ఆగట్లేదు. ఇదేమో కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కదా. నేనైతే చిన్న ముక్కుడు తీసుకున్నాను, ఒక్కొక్కటే వేస్తున్నాను కాబట్టి అది కాలడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా వాళ్ళకేమో ఆకలేస్తుంది అనమాట. మా ఆద్య పాప మార్నింగ్ నుంచి అసలు అన్నమే తినలేదు అది. ఇంకా అన్నం తినలేదు, దానికైతే ఆకలి అవుతుంది అనమాట. మమ్మీ ఏదైనా స్నాక్ చేయి స్నాక్ చేయి అని అంటే ఇంకా నేనైతే ఇట్లా స్టార్ట్ చేసేసిన. సో నాకైతే 1 అవర్ టైం పట్టింది. ఇంకా అప్పటిలోపు అయితే పిల్లలు అసలుకే ఆగలేరు కదా, ఇంకా ఆకలి ఆకలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా వాళ్ళ కోసం అయితే తొందర తొందర చేసేసిన, చేసేసి అయితే వాళ్ళకైతే తినిపించేసిన అనమాట. పిల్లల కోసం అయితే నేను సపరేట్గా అంటే స్పైస్ లేకుండా చేశాను. ఇంకా వాళ్ళ కోసం స్పైస్ వెయ్యలేదు కాబట్టి ఇంకా మా కోసం అయితే కొంచెం పిండి సపరేట్గా తీసి అందులోకి కొన్ని పచ్చిమిర్చి వేసాను. వేసి కొంచెం స్పైస్ లాగా చేసుకున్నాం అనమాట. ఎందుకు అని అంటే మేము మరీ అంత చప్పగా తినలేం కదా, ఇంకా రెండో మూడో ఏదైనా కూడా తిన్నది కొంచెం టేస్టీగా తినాలి అని చెప్పేసి కొంచెం స్పైసీగా చేసుకున్నాము. ఎందుకంటే మేమైతే కొంచెం స్పైసీగానే తింటాము, పిల్లలైతే తినలేరు కదా అని చెప్పేసి వాళ్ళకైతే పచ్చిమిర్చి అసలు వేయలేదనమాట. ఒకటి వేసాను అనుకుంటా. ఎక్కడో ఒక చోట వచ్చినా కూడా మా పాప అస్సలే తినదు, స్పైసీ స్పైసీ అని చెప్పేసి ఫుల్ వాటర్ తాగుతుంది. సో అప్పలైతే చాలా చాలా టేస్టీగా వచ్చినాయి. ఇంకా వాళ్ళ కోసం చేసినవి కూడా చాలా బాగున్నాయి. నేను చేసేది మధ్యాహ్నం టైంలో కాబట్టి వంట అసలు బయటనేమో ఫుల్ ఎండ, ఇంకా లోపలనేమో ఈ వేడి, అస్సలు ఎంత ఉడకబోత అంటే చెప్పలేను అనమాట. చెమటలు గారిపోతున్నాయి అసలు అంత ఉడకబోత. ఈ సమ్మర్ మొత్తం ఇంతే ఉంటుంది. ఇంకా కిచెన్ రూమ్లో ఎక్కువసేపు ఉండలేము, ఇంకా కొంచెం సేపు ఉండి ఇంకా వెళ్ళిపోవాల్సిందే అనమాట. ఎందుకంటే అంత ఉడకబోత వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మాకు కరెక్ట్ టైంకి మా హాల్లో ఫ్యాన్ అన్నది ఖరాబ్ అయిపోయింది అనమాట, పనిచేయట్లేదు అసలు అది. ఇంకా 2-3 డేస్ అయిపోయింది. ఇంకా మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత దాన్ని అయితే తీసి ఇంకా తీసుకెళ్ళి మంచి చేయించుకొని వచ్చినాడు. సో అట్లా అవుతుంది అనమాట. ఒక్కటేసారి అన్ని పనులు వస్తాయని చెప్తారు చూడండి, అట్లనే మాకు ఆ ఫ్యాన్ ఖరాబ్ అయింది అంటే ఇంకో ఫస్ట్ రూమ్లో కూడా ఫ్యాన్ ఖరాబ్ అయిపోయింది అనమాట సమ్మర్ టైంలోనే. ఇంకా రెండు ఒకటేసారి తీసుకెళ్ళి చూపించుకొని వచ్చిండు అనమాట. సో ఇక్కడ నేనైతే వాళ్ళ కోసం చేసేసిన, ఇంకా మా కోసం అయితే ఇంకా కొంచెం లిటిల్ బిట్ సాల్ట్ తక్కువైతే సాల్ట్, ఇంకా కొంచెం స్పైసీ కోసం పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసేసుకొని వేసి నేను మళ్ళీ చేసుకున్నాను అనమాట మా ఆయన వచ్చేసరికి. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత ఇట్లా చెప్తే ఇవన్నీ ఫ్యాన్లు తీసేస్తున్నారనమాట. ఈ ఫ్యాన్ ఒకటి, ఇంకొకటి ముందు రూమ్లో ఒకటి ఫ్యాను, ఆ రెండు ఫ్యాన్లు తీసేసి వాటిని కండెన్సర్లు పాడైపోయినాయి అనమాట. సో కండెన్సర్లు పాడైపోతే వాటిని మాత్రమే తీసుకెళ్ళి బాగా చేపించుకొని వచ్చినాడు అనమాట. వచ్చిన తర్వాత ఇంకా మా అద్దె పాప కూడా హెల్ప్ చేస్తుంది అనమాట వాళ్ళ డాడీకి. నేను చేస్తా డాడీ, నేను చేస్తా అని చెప్పేసి అది దేంట్లో అయినా ఇన్వాల్వ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటుంది అనమాట. వర్క్లోకి ఏదైనా కూడా నేను చేస్తా, నేను చేస్తా అని చెప్పేసి అంటది. ఇల్లు చూడండి ఒక్కసారి ఎట్లా చేసిందో. అసలు మా అద్దె పాప చేసే అల్లరి మామూలుగా ఉండలేదు. ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ అస్సలు ఉండట్లేదు. మొత్తం తన ప్రపంచమే అయిపోతుంది అనమాట. అసలు ఎక్కడ చూసినా తన వస్తువులే పెట్టుకుంటుంది. ఏమన్నా అంటే నాది, నేను ఇట్లనే పెట్టుకుంటా అని చెప్పేసి అంటది. సో ఇది మా ఫస్ట్ రూమ్ అనమాట. ఈ ఫస్ట్ రూమ్లో ఫ్యాన్ కూడా పనిచేయట్లేదు. ఇది ముందు నుంచే పనిచేయట్లేదు అనమాట. ఇంకా ఇది కూడా తీసేద్దాము ఒకటేసారి అని చెప్పేసి 2 ఫ్యాన్లు తీసేసిర్రు. ఒక్కసారి చూడండి ఫ్యాన్ పైన మొత్తం ఎంత మురికుందో. సో మొత్తం మంచిగా చేపించుకొని వచ్చిన తర్వాత దాన్ని మంచిగా క్లీన్ చేసేసి పెట్టేసినాము. ఇంకా మా ఆయన అయితే ట్రై చేసిండు అనమాట, ఇంట్లో వస్తుందా చూద్దాము అని చెప్పేసి. బట్ అది లోపలనే వైరింగ్ అన్నది, కండెన్సర్ అన్నది పోయింది అని చెప్పేసి దాన్ని తీసుకెళ్ళి బాగా చేపించుకొని వచ్చిండు. ఇంకా మా పిల్లలైతే బయట చూడండి ఇంత ఎండలో కూడా బయటనే ఆడతా అని చెప్పేసి అంటారు. ఇంకా మా అద్దె పాప చూడండి మొత్తం బయటికి వెళ్ళి చేపించుకొని వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అనమాట ఇది. నేను క్లీన్ చేస్తా డాడీ అని చెప్పేసి అది క్లీన్ చేస్తుంది అనమాట నీట్గా. వాళ్ళ డాడీ ఏది చేస్తే అదే చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. పిల్లలు అంతే కదా, మనం ఏది చేస్తే వాళ్ళు చూసి అదే నేర్చుకుంటూ ఉంటారు. సో ఇంకా వాళ్ళకు కూడా టైంపాస్ అవుతుంటుంది అనమాట. ఎందుకంటే ఆడుకోవడానికి ఎవ్వరు ఉండరు, ఎవ్రీ టైము ఇది మొబైలే చూసుకుంటూ ఉండలేరు కదా పిల్లలు. సో వాళ్ళకు కూడా ఇట్లాంటి యాక్టివిటీస్లో మనం పార్టిసిపేట్ చేపిస్తూ ఉండాలన్నమాట పనులలో అప్పుడప్పుడు. సో పిల్లలు కూడా యాక్టివ్గా ఉంటారు. ఇంకా మా అద్దె పాప అయితే ఎప్పుడు సైకిల్ సైకిల్ అని చెప్పేసి అంటూనే ఉంటుంది. ఇంకా వాళ్ళనైతే నేను ఫ్రెష్ అప్ చేపించేసి ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మేము గార్డెన్కి వెళ్ళిపోయినాం అనమాట. ఆ రోజు చల్లగాలి వస్తుంది ఇంకా బయట. సో చల్లగాలి వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా పిల్లల్ని కూడా కొంచెం సేపు నేను బయటికి తీసిన అనమాట. సో నార్మల్గా అయితే బయటికి తీయను, ఈ ఎండలకి మామూలుగా లేదు కదా అని చెప్పేసి బయటకు అయితే తీయను. ఇంకా ఈవినింగ్ టైంలో వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత మళ్ళీ గార్డెన్లో మేము 2 డేస్కి ఒకసారి వాటర్ అనేది పడతాం అనమాట. ఇంకా వాళ్ళ డాడీ వాటర్ పడుతూ ఉండగా మేమైతే ఇంకా గార్డెన్కి వెళ్ళినాం అనమాట. పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటారని చెప్పేసి చూస్తున్నారు కదా గాలి ఎంత బాగా వస్తుందో. సో ఇంకా వర్షం పడుతుంది అని చెప్పేసి అనుకున్నాము. వర్షం పడితే ఇంకా మాకు ప్లస్ పాయింట్, గార్డెన్లోకి మంచిగా చెట్లకి వాటర్ వస్తాయని చెప్పేసి. సో ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాము. మీకు ఈ vlog కనుక నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మన ఛానల్ అయితే subscribe చేసేసుకోండి.